రాష్ట్ర ముఖ్యమంత్రి సొంత ఇంటికే భద్రత లేకుండా పోయిందని చెప్పి కూటమి ప్రభుత్వం నాయకులు ఆరోపిస్తున్న విషయం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంగా పేరు పొందిన కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం శివపురం గ్రామంలో చంద్రబాబు నాయుడు రెండు రెండు పాయింట్ పది ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. అది వ్యవసాయ భూమి కావడంతో దానిని నివాసయోగ్యంగా మార్చుకోవడానికి భూమికి సంబంధించిన పత్రాలను స్థానిక టీడీపీ నాయకులు గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వ కార్యాలయమైన రెవెన్యూ కార్యాలయంలో సబ్మిట్ చేయగా వాటికి సంబంధించిన పత్రాలు deputy surveyor సద్దాం హుస్సేన్ పరిశీలించి టీడీపీ నాయకుల నుంచి లక్ష ఎనభై వేల రూపాయలు లంచంను డిమాండ్ చేసినారు. అయితే దీనిపై గత ఐదు సంవత్సరాల కాలంలో ఇంటి నిర్మాణం జరుగుతున్న ఎలాంటి ఉత్తర్వులు దానికి ఇంటి నిర్మాణానికి సంబంధించిన పత్రాలను మంజూరు చేయకపోగా ఇటీవల చంద్రబాబు నాయుడు కుప్పం పర్యటనకు వచ్చిన సందర్భంలో స్థానిక టీడీపీ నాయకులు చంద్రబాబుకి ఈ విషయాన్ని తీసుకెళ్లి దీనిపై విచారణకు ఆదేశించిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు దీనిపై సుదీర్ఘంగా విచారణ చేసి నిజ నిర్ధారణ కావాలంటూ స్థానిక నాయకులకి అధికారులకి సూచించిన పరిస్థితి. ఇటీవల దానిపై విచారణ చేసి లంచం అడగడం ఖచ్చితంగా జరిగిందని చెప్పి అధికారులు నివేదిక ఇవ్వడంతో డిప్యూటీ సర్వేయర్గా ఉన్న సద్దాం హుసేన్ను అధికారులు సస్పెండ్ చేశారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడికి ఇలాంటి పరిస్థితి ఉంటే రాష్ట్ర ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, కుప్పం నియోజకవర్గంలో ఇలాంటి ఘటనలు మరిన్ని జరిగాయని చెప్పి టీడీపీ కూటమి నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి.